Hi friends, welcome to honeycherryblogs. Friends, ఇది భారతదేశంలోని మొట్టమొదటి శివాలయాన్ని అయితే మీకు చూపించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఫ్రెండ్స్, శ్రీ పరశురామేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇది భారతదేశంలోని తొలి శివాలయం. మీకు మొదటే చూపించాను బోర్డు. ఆ బోర్డులో చూపించినట్లు ఇది గుడిమల్లన్న గ్రామంలో ఉంది పరశురామేశ్వర స్వామి టెంపుల్ అనమాట. తిరుపతికి 18 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ ఉంది. ఇక్కడ విగ్రహం విశిష్టత ఏకశిలా విగ్రహం అన్నమాట. విగ్రహంలో ముగ్గురు ఉంటారు. కింద వచ్చేసి బ్రహ్మ యక్ష రూపంలో ఉంటారు. మధ్యలో విష్ణువు పరశురాముని రూపంలో ఉంటారు. పైన వచ్చేసి పురుషలింగాకారంలో శివుడు ఉంటారు. ఫ్రెండ్స్, ఎన్ని దేవాలయాలు చూసినా పురాతన కాలం దేవాలయం అయితే చెప్పుకుంటాం, కానీ 2000 సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ అయితే మాత్రం ఇదేనమాట. క్రీస్తు శకం 2-3 శతాబ్దాల నాటి టెంపుల్ అయితే ఈ గుడిమల్లన్న గ్రామంలోని పరశురామ టెంపుల్ అనమాట. మన ఫ్రెండ్స్, మీకు అన్ని ఉపాలయాల్లోని దేవుళ్ళని అయితే చూపించానన్నమాట. చాలా చాలా చక్కగట్టి రూపాలతో మనకి దేవుళ్ళు అయితే ఇక్కడ దర్శనమిచ్చారు. ఫ్రెండ్స్, అసలైన శివుని విగ్రహం అయితే చూపించడానికి ఇక్కడ ఒప్పుకోలేదు, కానీ నేను మీకోసమని కొంచెం దూరంగా ఉండి ఒక వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలైతే ఇక్కడ డైరెక్ట్గా దేవుణ్ణి అయితే వీడియో తీయడానికి ఒప్పుకోలేదన్నమాట. ఇక్కడ దక్షిణామూర్తి కూడా ఇక్కడ గుళ్ళో మనకి దర్శనమిస్తున్నారు. కానీ ఫ్రెండ్స్, ఇలాంటి ఆలయాన్ని దర్శించడం మాత్రం చాలా అదృష్టం అనుకోవాలి. చాలా అదృష్టం ఉంటే కానీ ఇలాంటి దేవాలయంలో అయితే దర్శనం చేసుకోవడానికి కుదరదు. ఫ్రెండ్స్, మీకోసమని దేవుణ్ణి వీడియో అయితే దూరంగా తీశానన్నమాట. Please do like, share and subscribe honeycherryblogs. ఓం నమః శివాయ.